యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును. యెహోషువ 3వ అధ్యాయం 5వ వచనం. నీ అనారోగ్య పరిస్థితుల్లో కావచ్చు, నీ ఆర్థిక పరిస్థితుల్లో కావచ్చు, నీ శ్రమల్లో కావచ్చు, నీ కష్టంలో కావచ్చు, నీ యొక్క బాధలో కావచ్చు, ఆ దేవాది దేవుడు నీ పట్ల ఒక అద్భుత కార్యము చేయుటకు సిద్ధంగా ఉన్నాడు. అయితే ఎలాంటి వారి పట్ల ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు అద్భుత కార్యాలు చేయగలడు? ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తారో, ఎవరైతే ఆయన యందు విశ్వాసము కలిగి జీవిస్తారో, ఎవరైతే ఆయన యందు నమ్మకం కలిగి జీవిస్తారో, ఎవరైతే ఆయన ఆజ్ఞకు లోబడి జీవిస్తారో, అలాంటి వారి జీవితాల్లో దేవుడు అద్భుత కార్యాలు చేసేటువంటి దేవుడిగా ఉన్నాడు. గనుక ఇక నుంచైనా ఆ యొక్క అబ్రహాము లాగున మనము విశ్వాసము కలిగి జీవించేటువంటి వారంగా, యెహోషువ లాగున మనము నమ్మకం కలిగి జీవించేటువంటి వారంగా, మోషేలాగా ఆయన యందు భయభక్తులు కలిగి జీవించేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ, ఈ దిన వాక్యం ద్వారా మనలందరినీ ఆ దేవాది దేవుడు బలపరిచి, స్థిరపరిచి, దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై వందనాలు ప్రభా. ఈ వాక్యాన్ని ఎవరైతే విని ఉండారో వారందరి జీవితాల్లో మీ అద్భుత కార్యములు చేయమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, ఎవరి జీవితాల్లో అయితే వారు అనుకున్నటువంటి కార్యాలు నెరవేరలేదని బాధపడుతూ ఉన్నారో వారందరి జీవితాల్లో మీరే ఒక అద్భుత కార్యము జరిగించమని ప్రార్థన చేస్తూ, అయ్యా, ఎవరైతే ఈ దినాన ప్రయాణాలు చేస్తూ ఉన్నారో, ఎవరైతే తండ్రి పనులు చేస్తూ ఉన్నారో, నూతన పనులు ఎవరైతే ప్రారంభిస్తున్నారో వారందరికీ మీరే తోడై ఉండి నడిపించండి ప్రభా. ఈ దిన పుట్టినరోజులు జరుపుకుంటున్నటువంటి వారి కొరకై, పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి వారి కొరకై ప్రార్థిస్తుండగా వారందరినీ మీరే దీవించి ఆశీర్వదించి కృప చూపించి కనికరించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన అడిగి మరి ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ఆమేన్.